హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలుగు రాష్ట్రాల్లో గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మరో మంచి అవకాశం. నూట నలభై రెండు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఒక వెయ్యి ఏడు వందల రూపాయలు ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి వయసు ఎంత ఉండాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రతిరోజు మీకు ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం తెలుసుకుందాం. నోటిఫికేషన్ వచ్చేసి Indo Tibetan Border Police Force, Ministry of Home Affairs నుండి రిలీజ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్ ద్వారా recruitment for the post of constable, trade man, barber, Safai, gardener పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఇరవై ఆరో తేదీ వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. బార్బర్కి సంబంధించి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. సఫాయికి సంబంధించి నూట ఒక్క వేకెన్సీ ఖాళీ ఉంది. గార్డెనర్కి సంబంధించి ముప్పై ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా కానిస్టేబుల్కి సంబంధించిన ఐదు వేకెన్సీస్లో ఎస్టీ వాళ్ళకు నాలుగు ఉన్నాయి. ఫిమేల్ ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. కానిస్టేబుల్ సఫాయికి సంబంధించి టోటల్గా వంద పైగా పోస్టులు ఉన్నాయి. అందులో మేల్ విభాగంలో అన్రిజర్వ్ కేటగిరీలో నలభై ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఏం లేవు, ఎస్టీ వాళ్ళకి ఇరవై ఆరు, ఓబీసీ వాళ్ళకు తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పది ఉన్నాయి. ఫిమేల్ కేటగిరీలో అన్రిజర్వ్ కేటగిరీలో ఏడు, ఎస్టీ వాళ్ళకు నాలుగు, ఓబీసీ వాళ్ళకు రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, టోటల్గా పదిహేను వేకెన్సీస్ ఉన్నాయి. కానిస్టేబుల్కి సంబంధించి గార్డెనర్కి సంబంధించి ముప్పై ఏడు పోస్టులు ఉంటాయి. అందులో ముప్పై రెండు మేల్ విభాగంలో ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో పద్దెనిమిది, ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకి ఐదు, ఓబీసీ వాళ్ళకు మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు ఉన్నాయి. ఫీమేల్ కేటగిరీలో మూడు వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఒక వెయ్యి ఏడు వందల రూపాయల శాలరీ ఉంటుంది. దీంతో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి కానిస్టేబుల్, బార్బర్, సఫాయి ఉద్యోగాలకు అయితే పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. మెట్రికులేషన్ పాస్ అయి ఉండాలి. కానిస్టేబుల్, గార్డెనర్ ఉద్యోగాలకు అయితే పద్దెనిమిది నుండి ఇరవై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్న వారి ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఈ నెల ఇరవై ఆరో తేదీ వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ ఓబీసీ వాళ్ళకు ఆరు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ ఎస్సీ ఎస్టీలకు ఎనిమిది సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్లో మేల్ విభాగంలో మేల్ అభ్యర్థులు నూట డెబ్బై సెంటీమీటర్లు ఉండాలి. ఫీమేల్ అభ్యర్థులు అయితే నూట యాభై ఏడు సెంటీమీటర్లు ఉండాలి. మేల్ అభ్యర్థులు చెస్ట్కు సంబంధించి ఎనభై సెంటీమీటర్లు ఉండాలి. ఎక్స్పాండ్ అయినప్పుడు ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాల్సి ఉంటుంది.
ఈ నోటిఫికేషన్కి అయితే ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారికి ఎగ్జామినేషన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్లో ఫస్ట్ పీఈటీ, పిఎస్టీ టెస్టులు కండక్ట్ చేస్తారు. పీఈటీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ పీఈటీలో మేల్ అభ్యర్థులు one point six kilometers race complete చేయాలి, లాంగ్ జంప్ కంప్లీట్ చేయాలి, హై జంప్ కంప్లీట్ చేయాలి. ఫిమేల్ అయితే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ని కంప్లీట్ చేయాలి, లాంగ్ జంప్ మరి హై జంప్ కంప్లీట్ చేసిన వారు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ను కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ తర్వాత రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. రిటన్ ఎగ్జామినేషన్లో ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ అవేర్నెస్, జనరల్ నాలెడ్జ్ సంబంధించి పదిహేను క్వశ్చన్స్ పదిహేను మార్క్స్ ఉంటాయి. నాలెడ్జ్ ఆఫ్ ఎలిమెంటరీకి సంబంధించి పది క్వశ్చన్స్ పది మార్క్స్ ఉంటాయి. అనలిటికల్ యాప్టిట్యూడ్కి సంబంధించి పదిహేను క్వశ్చన్ పదిహేను మార్క్స్ ఉంటాయి. Basic knowledge of candidates in English, హిందీకి సంబంధించి పది క్వశ్చన్ పది మార్క్స్ ఉంటాయి. ఈ విధంగా ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. దీని తర్వాత ట్రేడ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ట్రేడ్ టెస్ట్లో వివిధ సమాచారాన్ని వారు టెస్ట్గా కండక్ట్ చేస్తారు. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. తర్వాత పోస్టింగ్ ఇస్తారు. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా కామెంట్ రూపాల్లో తెలియగలరు. వీడియో ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.